హాయ్ అండి, ఈరోజు biscuits చేస్తున్నాను. కావలసిన పదార్థాలండి: 250 గ్రామ్స్ మైదా అండి, 125 గ్రామ్స్ వెన్న, 125 గ్రామ్స్ షుగర్ పొడి, 3 ఎగ్స్, తినే సోడా అండి ఇది, యాలకులండి, పంచదారలో వేసుకొని పౌడర్ చేసేసానండి నేను. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తానండి. ముందు ఒక బౌల్ తీసుకొని ఎగ్స్ పగలగొట్టి వేసుకోవాలండి. 3 పగలగొట్టి వేసానండి. ఇప్పుడు దీంతో ఇలా బీట్ చేసుకోవాలండి. ఈ 3 ఎగ్స్ ఇలా బీట్ చేసుకోవాలండి. షుగర్ పొడి వేస్తున్నాను, 125 గ్రామ్స్ అండి ఇవి. ఇది పంచదార పొడిలోనే యాలకుల పొడి వేసానండి, గ్రైండ్ చేసేటప్పుడు వేసేసాను. ఇప్పుడు వెన్నపూస కలుపుకోవాలండి. 125 గ్రామ్స్ అండి ఇది కూడా. ఈ 3 బీట్ చేయాలండి. మళ్ళీ ఇలా తిప్పుకుంటా ఉండాలి. ఇలా ఉంటుందండి బీట్ చేశాక మొత్తం అంతా కలిసిపోద్ది. ఇప్పుడు వంట సోడా అండి, ఇది తినే సోడా అంటారండి. చిటికెడు కూడా అవసరం లేదండి, కొద్దిగా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మైదా పిండి వేస్తున్నాను, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. మీరు కొద్దిగా వేస్తున్నా. ఇప్పుడు కూడా కలుపుకోవాలి. ఈ పిండి కూడా వేసేస్తున్నాను. ఈ మైదా 250 గ్రామ్స్ అండి. ఇప్పుడు కలిపేసుకోవాలి. ఇది ముద్దగా ఉంటే కొద్దిగా పాలు యాడ్ చేసుకోవచ్చండి, లేదా అంటే సరిపోతుంది చాలా మట్టికి. కలుపుకుంటే ముద్దలాగా తయారవుతుందండి. ఇది కొంచెం పలచగా అనిపిస్తుందండి నాకు, కొద్దిగా పిండి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కలుపుకున్నానండి. ఇట్లా వస్తుంది, ఇలాగ రొట్టి పిండిలాగా తయారవుతుందండి. ఇప్పుడు మనం కలిపేటప్పుడు వెన్నపూసండి వాటర్ అది లేకుండా గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలండి, లేకపోతే పలుచగా అవుతుంటుంది.
వెన్న లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. కలుపుకొని అరగంట అట్టి పెట్టుకోవాలండి. ఇలా ఉంటుందండి పిండి. ఇలా పెద్ద ఉండలా చేసుకొని ఇలా పెట్టాలండి. కొద్దిగా కొద్దిగా మైదా జల్లానండి పీట మీద, అంటుకోకుండా ఉంటుందని. ఇది మందంగా రొట్టెలాగా తయారు చేసుకోవాలండి. ఇలా ఒత్తానండి మందంగా. ఈ మందం పెట్టుకోవాలి. ఈ గ్లాస్ తీసుకొని ఇట్లా కోపుగా ఉన్నది ఇట్లా పెట్టుకొని కోసుకుంటున్నానండి. ఇలా కట్ చేయాలండి, బిస్కెట్లు తయారవుతాయి. ఇట్లా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి biscuits. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడి చేసుకున్నాను. ఇప్పుడు వేసి వేయిస్తాను. ఆయిల్ వేడెక్కిందండి, వేస్తున్నానండి biscuits దీంట్లో. సిమ్లోనే వేయించుకోవాలండి కొద్దిగా. ఇప్పుడు ఇలా తిరిగేసుకోవాలండి కొద్దిగా. ఇలా తిరిగేసుకొని వేయించుకుంటా ఉండాలి అటు ఇటుగా కొద్దిగా. చూడండి, ఇలా పొంగుతూ ఉబ్బుతూ బాగా వస్తాయండి biscuits. ఇంకా తీస్తున్నానండి, కలర్ వచ్చింది కొద్దిగా. మళ్ళీ ఇంకో వాయి వేసానండి. ఇంకా అన్నీ ఇలాగే వేయించేసుకోవాలండి. ఇంకా అంతేనండి, అయిపోయింది. బిస్కెట్ రెడీ అయిపోయిందండి.